అన్న అన్న, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం, ఒక నిమిషం అన్న. ఇదంతా గవర్నమెంట్ ల్యాండ్ అన్న. ఐదు ఎకరాలు ఆరు గుంటలు ఉందన్న. ఈయన ఏం చేసిండన్న, గవర్నమెంట్ ల్యాండ్లో కూడా జరిగింది, ఎవరు అడిగేటోళ్ళు లేరు, జరిగేసింది. మాకు ఇంటిమేషన్ లేదు. ఎప్పుడైనా ఏదైనా చెట్టు తీసేది ఉంటే ఏమైతే అన్న, మాకు ఇంటిమేషన్ ఇస్తారు గౌడ సంఘం అధ్యక్షుడికి, సెక్రటరీ ఫోన్ చేసి చెప్తారు, ఇట్లా పలానా ప్లాట్లో చెట్టు ఉందంట, వాళ్ళు ప్లాట్ కొనుక్కుని ఇల్లు కట్టుకుంటే మేము పోయి చూస్తాం, మాట్లాడు.
గౌడ సంఘం వాళ్ళు ఏదైతే దీక్ష చేస్తూ ఉన్నారో ధర్నా అనొచ్చు, వాళ్ళకి అన్యాయం జరిగింది వాస్తవం మేడం. అన్యాయం ఏదైతే జరిగిందో ఎనభై నాలుగు చెట్లు తీసినట్టు కానొస్తా ఉన్నాయి ఈడ పక్కపొట్ట. వాళ్ళతో డిస్కస్ చేసి ఎక్సైజ్ వాళ్ళు కానీ అప్లికేషన్ పెట్టుకుంటే ఎక్సైజ్ వాళ్ళు వచ్చి మీ సొసైటీ వాళ్ళను ఇక్కడ తీసే లేవాట్ చేసే వాళ్ళను డిస్కస్ చేపించేసి ఆ సమస్య పరిష్కరించుకుంటే బాగుండేది. కానీ ఆ సమస్యను ఒక ఉత్పన్నం చేసిండ్రు. ఎనభై నాలుగు చెట్లు పోయినాయని పాపం వాళ్ళ గోస చెప్తా ఉన్నారు. కనుక నేను ఒకటే కోరుతా ఉన్నాను, ఖచ్చితంగా రేపు రాబోయే రోజులలో ఇవాళ సాయంత్రం వరకు కానీ రేపు కానీ ఇక్కడ సొసైటీ ఏదైతుందో సొసైటీతో డిస్కస్ చేసి వీటికి నష్టపరిహారం ఏ రకంగా చేయాలి, ప్రభుత్వానికి అసలు ఎక్కడ పెడతారు ఈ ఎనభై చెట్లు, ప్రదేశం కూడా చూపించాల్సిన బాధ్యత ఎవరిది, ప్రభుత్వానికి సంబంధించిన అధికారులది. ఆ చెట్లు పోయినందుకు ఏం చేయాలనేది ఖచ్చితంగా చేయాల్సిన అవసరం ఉంది. నేను స్థానికంగా ఉన్నటువంటి ఎక్సైజ్ సిఐ గారిని కానీ ఎంఆర్ఓ గారిని సంబంధిత అధికారులకు అందరికీ కూడా దృష్టికి తీసుకెళ్తాం. అదేవిధంగా ఇక్కడ ఎవరైతే ఈ భూమి అమ్మిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు ప్లస్ లేవాట్ చేసే వాళ్ళు కూడా అందరు కూర్చొని ఈ సమస్యను పరిష్కరించుకోవాలి. ఖచ్చితంగా పరిష్కార మార్గాలతోనే పోవాల్సిందిగా అందరినీ కూడా కోరుతా ఉన్నాను. మా మహేష్ గౌడ్ ఉన్నాడు, అదేవిధంగా అనిల్ ఉన్నాడు, మా బాబురావు ఉన్నాడు, మిగతా మిత్రులందరూ ఉన్నారు, మా తమ్ముడు కూడా ఉన్నాడు, భాస్కర్ గౌడ్ కూడా ఉన్నాడు. ఈ సంబంధించినటువంటి మిత్రులందరికీ కూడా చెప్తున్నాం, వాళ్ళను వీళ్ళని పిలిచి కూర్చుండబెట్టి సమస్యను పాలు సాల్వ్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.